హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి national highway two hundred feet road ఫేసింగ్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ తోటి చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో డైరెక్ట్గా నేషనల్ హైవే ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి కమర్షియల్గా ఆఫీస్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. కేవలం ముప్పై రెండు లక్షల నలభై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే ఈ ఫ్లాట్ సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంటేనండి. సో చాలా పెద్ద అపార్ట్మెంట్, మనకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. నేషనల్ హైవే ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఎటువంటి వెహికల్ రావాలన్నా కూడా కన్వీనియంట్గా ఉంటుంది. Vijayawada to Hyderabad national highway రోడ్లో మీకు కనకదుర్గమ్మ నుంచి మీరు హైదరాబాద్ రోడ్డు వైపు వస్తుంటే కనుక భవానీపురం, తర్వాత గొల్లపూడి, తర్వాత ఈ గుంటుపల్లి సెంటర్ అయితే వస్తుందండి. ఈ గుంటుపల్లి మెయిన్ సెంటర్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి ఇది రెసిడెన్షియల్ పర్పస్లో వాడినా కూడా ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ తర్వాత ఇదంతా కూడా మంచి కమర్షియల్గా ఏరియా అయిపోతుంది కాబట్టి కమర్షియల్ కాంప్లెక్స్ పర్పస్లో యూజ్ చేయడం కూడా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి నలభై మూడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో ల్యాండ్ వాల్యూ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాకు, మనకి power backup generator, lift, car parking, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయండి. ఫ్లాట్ లోపల అయితే వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. మీరు వచ్చి డైరెక్ట్గా లైవ్లో చూస్తూ ఉంటే కనుక ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లాట్ ఎంట్రన్స్ చూసుకుంటే కనుక మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఇచ్చారు. టోటల్ ఎస్ఎఫ్టీ పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై రెండు లక్షల నలభై వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై రెండు లక్షల నలభై వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరైనా కాంపిటేటర్స్ వస్తే కనుక అది ముప్పై మూడు కావచ్చు, ముప్పై నాలుగు అయినా కావచ్చు అండి. సో ఏదైతే ప్రైస్ ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు అరేంజ్ చేసుకుంటే రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్కి మీరు లోన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు ఫ్లాట్ లోపల విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి.